పెద్ద కేకులు, బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. నేతి అరిసెలు, డాల్డా అరిసెలు, మురుకులు, అన్ని రకాల స్వీట్స్, కారాస్, బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలెను. Shri Ganga sweets and bakery, Bombay road, Buchireddypalem. Cell double nine six three seven zero double seven zero six.
K M super speciality maternity hospital మన బుచ్చిరెడ్డిపాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసిం బి గారు. విశాలమైన రూమ్స్, ఇరవై నాలుగు గంటలు నర్సుల observation, full equipment operation theatre మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు. విచ్చేయండి K M super speciality maternity hospital, Bombay road, Buchireddypalem.
ఈరోజు నాతరాజుపాలెం గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి కొడవలూరు మోహన్ రావు మీద తెలుగుదేశం గూండాలు అయినటువంటి మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ ఎల్లాయిపాలెం రాజా మరియు బాబీ సిద్ధార్థ మరియు అక్రమ్ చిట్టి అని మరి కొందరు కలిసి విచక్షణారహితంగా, అంటే ఆయన రిటైర్డ్ అయ్యి కూడా దరిదాపు పదిహేడు సంవత్సరాలు అవుతుంది, వయసులో దరిదాపు డెబ్బై ఐదు డెబ్బై ఆరు వయసు ఉన్నటువంటి వ్యక్తి మీద ఐదున్నర సమయంలో ఆయన పొలంలోకి మరి పొలం చూడటానికి వెళ్తే కాపలా కాసి ఎల్లాయిపాలెంలో మరి ఫుల్గా తాగేసి ఏ ఒక్కరు కూడా వయసును కూడా చూడకుండా కాళా చేత కుమ్మి సంపండ్రా నా కొడుకుని, వాడిని చంపేసే మనం ఎడించి పోదామని చెప్పి ఆడ జరిగినటువంటి పరిణామాల్లో అక్కడ ఉన్నటువంటి కాలనీ ఉండే ఆడవాళ్ళు కూడా అడ్డం పడి మా గ్రామంలో మీరు చంపితే మేము ఒప్పుకోం, ఇటువంటి పరిస్థితి మా గ్రామంలో జరగకూడదు, అదేమంటే మీ గ్రామంలో తెలుసుకోండి, కానీ మా గ్రామంలో మేము ఇటువంటి దానికి దాడులకు మేము మేము సహించమని చెప్పి ఆడవాళ్ళు అడ్డం పడితే కాళ్ళు పడితే వాడు పరిగెత్తుకొని పోయినారు. ఒకసారి ఆలోచించండి, అక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా ఒకసారి మర్యాదగా చెప్తా ఉండా, తప్పకుండా దెబ్బలు పడతారా మీకు? ఒకసారి చలపతిరావు గురించి ఒకసారి చూడండి, రే దెబ్బలు పడతారు తమ్ముళ్ళు, మీకు అందరికీ దెబ్బలు, ఎవరిని ఒక్కరిని కూడా వదలను. మీరు అనుకుంటున్నారేమో ఎవరు అందరి పేర్లు తెలుసు, అందరి పేర్లు తెలుసు కూడా ఒక్కరికి ఎవరిని కూడా వదిలేదిలే, ఒకరికి పది అంతలుగా తీర్చుకుంటా. నాకు సంబంధించిన వాళ్ళని కానీ కానీ చేయి చేసుకుంటే ఒకసారి వెనక్కి తిరిగి చూడండి. మరొకసారి ముందుగా చెప్తా ఉండా, ఇక్కడ మేము ఎలాంటి దానికి తావివ్వం, అక్రమాలకి ఏదైనా సరే ఈ గూండాయిజానికి తావివ్వమని మరి కోవూరు నియోజకవర్గంలో ఇప్పటికే చాలా పదే పదే కూడా మీటింగ్ పెట్టి చెప్తా ఉన్నారు. ఒకసారి చూడండి, ఆయన వయసు చూడండి, ఆయన చరిత్ర చూడండి ఒకసారి. ఎక్కడైనా కానీ ఒక్క ఎఫ్ఐఆర్లో కానీ ఇప్పుడు కానీ తగాదాలకు కానీ దేనికైనా పోయినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం, ప్రసన్న కుమార్ రెడ్డి అభిమానం, జగన్మోహన్ రెడ్డి అభిమానం. నిద్ర లేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకోవడం, కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్నటువంటి అన్యాయాలు అవుతున్న అక్రమాల గురించి కూడా ఇటీవల కాలం కూడా ప్రెస్ మీట్లు కూడా పాల్గొనడం జరిగింది.
అతను కొడుతూ నువ్వు ప్రెస్ మీట్లో పాల్గొంటావా, నిన్ను చంపేస్తే ఎవరు వస్తారని చెప్పి ఆయన కొట్టి ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. ఒకసారి ఆలోచించండి, పోలీసు కూడా ఎస్పీ గారు ఒకసారి మనం చేస్తాను. ఇది విధంగా జరిగినటువంటి వాళ్ళు ఇప్పటికిప్పటికి కూడా ఒక రౌడీ షీట్, ఆయన మీద రౌడీ షీట్ కూడా ఉంది రాజా మీద, ఆయన ఎంపీటీ సభ్యులు ఎలా అయిపోయారు ఆయనకి తెలుసు. సీసీ ఫుటేజ్లు ఉన్నాయి. ఇప్పుడు దాకా సిఐ ఎస్ఐ గారితో కూడా మేము ఫోన్ చేస్తే సిఐ గారు ఏదో ప్రెస్ ఏదో కాన్ఫరెన్స్ ఉన్నామని చెప్పినారు. తర్వాత మళ్ళీ స్పందించి మళ్ళీ వచ్చిన ఇప్పుడే కానిస్టేబుల్ పంపించాను, మేము కూడా కనుక్కున్నాం, విచారించాం, అంత కరెక్ట్ అన్నారు. వన్ నాట్ ఎయిట్లో పోయినారు. అక్కడి నుంచి రిపోర్ట్ ఇస్తే రిపోర్ట్ మళ్ళీ వచ్చి రిజిస్టర్ చేస్తామన్నారు. హత్యా ప్రయత్నం చేశారు. మరి కొద్ది క్షణాలు కానీ మహిళలు కానీ అడుకోపోతే ఆయన చంపైపోయినారు. ఒకసారి ఆలోచన, ఢిల్లీ జిల్లా ఎస్పీ గారు ఒకసారి కన్ను తెరిచి చూడండి, జరుగుతున్నటువంటి మారణ హోమాలను ఒకసారి ఆపండి. మీకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి నాథరాజుపాలెం సంబంధించిన వ్యక్తి ఎల్లాయిపాలెం పోయి ఆయన పొలం పనిలో పోతే ఈరోజు విచిత్రరహితంగా కొట్టి మరి నానా ఇబ్బందులకు గురి చేసి ఈరోజు హాస్పిటల్ పాలు చేశారు. మరి ఇదే కాదు, ఎన్నో కూడా జరుగుతూ ఉన్నాయి. ఒకసారి మీ స్టేషన్ హౌస్ ఆఫీసర్లకు కూడా చెప్పండి. నేను ఫోన్ చేసి ఐదు నలభైకి నుంచి ఫోన్ కొడతా ఉంటే ఇదిగో అదిగో ఇదిగో అదిగో అంటే మళ్ళీ హండ్రెడ్కి ఫోన్ చేస్తే మళ్ళీ అంతా అయిపోయి వన్ నాట్ ఎయిట్ వచ్చిన తర్వాత ఒక కానిస్టేబుల్ వచ్చినాడు. ఆడ పది మంది కొట్టేసి ఇచ్చిగా అయ్యా నన్ను చంపేస్తున్నానని చెప్పి ఆర్తనాదాలతో ఆయన ఫోన్ చేసి ఆయన స్నేహితులకి నాయకులకి అందరూ ఫోన్ చేయ నన్ను చంపేస్తా ఉంటారు, చంప చంపటానికి వచ్చినారని చెప్పి ఆయన బతిలాడుకున్నా కానీ వదలకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టినారు. ఎవరైనా సరే ఈ రోజు కూడా ఆయన మీద చేయి చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మరి చెప్తా ఉండా, ప్రతి ఎవరిని కూడా ఒకరిని వదిలే వదిలే ప్రసక్తి ఉండదు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరికైనా ఇబ్బంది జరిగితే మా జిల్లా నాయకత్వం అయితేనే నియోజకవర్గ నాయకత్వం, మాకున్నటువంటి మండలంలో ఉన్న ప్రతి నాయకత్వం కూడా తప్పకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. మరి ఇటువంటి కార్యక్రమాలకి మీరే మీరు వచ్చేసి మేమే ఇటువంటి కార్యక్రమం చేస్తామని మీరు కానీ ముందుకు వస్తే వెనకాడే వాళ్ళు ఎవరు లేరు బాబు. ఒకసారి ఆలోచించుకో. ఫస్ట్ నుంచి నువ్వు అందరికి పిల్లకాయలకి మందు తాగిపించి ఇప్పటికే చెడిపేస్తాడు. రాజుపాలెం పరిస్థితి ఇప్పుడు ఎక్కడికో తీసుకెళ్ళిపోయినావు. బంగాకైతేనే ముందైతేనే ప్యాకాట ఏ ఆటకైనా అడ్డాగా నీ ఇల్లే నీ ఇల్లే పెట్టుకున్నావు ప్రవీణ్ కుమార్ రెడ్డి. తమరు జాగ్రత్తగా ఉండి తమరు చేసిన కార్యక్రమాలు రేపు ఎల్లుండి అన్ని మళ్ళీ బయట పెడతాను. ఈ రోజు ఇక్కడ హాస్పిటల్ ప్రాంగణంలో చెప్పడం మంచిది కాదు కాబట్టి ఒకసారి మనం చేసుకుంటా ఉండా, మీకు అందరికి కూడా చెప్తా ఉండా. మరి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కూడా ఒకసారి చూడండి, హాస్పిటల్కి వచ్చి ఒకసారి విచారించండి. అంటే ఏ వయసు అతని మీద దాడి జరిగింది ఒకసారి చూడండి. చేసినటువంటి వయసు ఇప్పుడు చేసినటువంటి వాళ్ళు ఎటువంటి వాళ్ళు, కొట్టిన కొట్టించుకున్నటువంటి ఎటువంటి వ్యక్తి ఒకసారి ఆలోచించండి. దీని మీద మీరు కూడా మీ పార్టీ వాళ్ళైనా సరే ఒకసారి ఆలోచించి ఏం జరిగిందో కూడా తగు చర్యలు తీసుకునే విధంగా కూడా మీకు కూడా ఒకసారి మనం చేసుకుంటూ పోలీసు వారు కూడా మరి ముఖ్యంగా చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు కానీ మీరు కానీ కానీ ఇప్పుడే ఖండించకపోతే రా భవిష్యత్తులో చాలా ఇబ్బందులు జరిగే పరిస్థితి ఉంటుంది. దానికి మీరే బాధ్యులు అవుతారు, ముందుగా చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించి ఇప్పటికిప్పటికే జరిగిన వాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఎందుకు జరిగిందని చెప్పి మీరు కానీ క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళని అరెస్ట్ చేయకపోతే రాబో రోజుల్లో భారీ మూల్యం తప్పించుకో తప్పదని కూడా మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
K M super speciality dental hospital, Buchireddypalem. Metro నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండిఎస్ గారు ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం, అనుభవజ్ఞులైన నర్సులు, డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు, ఆర్టీసీ కార్మికులకు, జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్ లెస్ దంత చికిత్సలు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి రీఎంబర్స్మెంట్ కలదు. ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండిఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డిపాలెంలో ఏకైక super speciality dental hospital K M hospitals, Bombay road, Buchireddypalem.